Hi friends, welcome back to my channel Anu Bala. ఈరోజు pongal పెడుతున్నానండి. చాలా ఈజీ రెసిపీ, మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా 1 గ్లాస్ బియ్యంని నీట్గా వాష్ చేసుకొని ఇలా నానబెట్టుకున్నాను. ఒక 15 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. పాలుకు 5 గ్లాసులు తీసుకోవాలండి. సగం పాలు సగం వాటర్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు pongal పెట్టినా మొత్తం పాలతోనే చేస్తాను. పాలు మరగాలి బాగా. బెల్లం ఏమో పావు కిలో తీసుకుంటే రైస్, బెల్లం కూడా పావు కిలో తీసుకోవాలి. అరకిలో తీసుకుంటే అరకిలో బెల్లం తీసుకోవాలి. అలా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, పాలు మరిగాయి. ఇప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న బియ్యంని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలండి బియ్యంని. ఒకసారి అంతా కలిపేసుకోవాలి. బాగా ఉడకాలి రైస్. ఉడికిన తర్వాతే బెల్లం వేసుకోవాలి. చూడండి, ఉడుకుతుంది కదా. ఒకసారి చూద్దాము ఉడికిందో లేదో. ఇంకొద్దిగా ఉడకాలి, బాగా మెత్తగా అవ్వాలి. బెల్లం వేసినాక రైస్ ఇంకా ఉడకదండి. మూత పెట్టేసాను లో ఫ్లేమ్లో పెట్టి. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా ఉడికింది. ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకోవాలి. బెల్లం అంతా బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసేయాలండి. బెల్లం అంతా కరిగే వరకు ఉంచాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేస్తే బెల్లం అంతా కరిగిపోతుంది. ఇప్పుడు చూద్దాము బెల్లం కరిగిందో లేదో. చూడండి, బెల్లం కూడా మొత్తం కరిగిపోయింది కదా. ఇంకా కొద్దిగా ఉంది అక్కడక్కడ. ఒక 2 నిమిషాలు అయితే అది కూడా కరిగిపోతుంది మొత్తము ఆ వేడికి. చూడండి, మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా బాగుంటుందండి పొంగల్లోకి కొబ్బరి టేస్ట్. ఒకసారి అంతా కలిపేసుకొని నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. పప్పు నెయ్యి కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది బెల్లపన్నము. నాకైతే చాలా ఇష్టం అండి ఈ కాంబినేషన్ అంటే. చూడండి, రెడీ అయిపోయింది. ముందు దేవుడికి పెట్టేసి తర్వాత నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఎవరన్నా చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ రెసిపీస్ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. పప్పు నెయ్యి కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఇప్పుడు తినేస్తున్నాను, తిని చెప్తాను ఎలా ఉందో. చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.